వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
Okay, got it. అవునండి, అక్కడ మన వైకింగ్కి వెళ్తున్నాం కదా. క్రికెట్ మ్యాచెస్ అక్కడ.
గోధి వినోద్ అని
తెలుసు తెలుసు, ఐడియా ఉంది. మీదే కదా, మీరు చాలా కోఆపరేట్ చేస్తున్నారు. ఇక్కడ స్పోర్ట్స్ కాంప్లెక్సెస్ లేవు. అట్లీస్ట్ సారీ, ఎవరైనా కొట్టానా? ఓకే, స్లోగా చేద్దాం. Okay, one last ball. One last. Okay, no, girls ని క్రికెట్ లో కూడా ఎంకరేజ్ చేయాలి.
one
యా, మీరందరు గర్ల్స్ తో కూడా ఆడాలి. Okay, some used to play.
Walking బాగా
I also come back and I play with the girls over here. Okay, మేము విన్ అవుతామో మీరు విన్ అవుతారో చూద్దాం. <laughs> వాకింగ్ కోసం వస్తూ ఉంటారండి.
ఎక్కువ late walking.
Okay, good good. Any volleyball players? Anyone wants to play volleyball? Oh, ఇది సెపరేట్. అక్కడ ఒకరు ఇద్దరు ఆడుతున్నారు girls. Ready? Oh, volleyball. Good, good. Next time both of us will play, okay? Okay, play very well. Height వస్తావు కూడా. Nice. Nice to meet all of you అండి. Nice to meet. Thank you. Thank you. Yeah, namaste. Nice to meet you. వాళ్ళ హెల్త్ బాగుంది. వీడియో గేమ్స్ అడిక్ట్ అవ్వకుండా ఇక్కడ వచ్చి స్పోర్ట్స్ ఆడుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ క్రికెట్, ఇక్కడ క్రికెట్, అటు పక్క.
చాలా మందికి జాబ్స్ ఉంది మేడం. మాది యాక్చువల్గా విశాఖపట్నం.
I'm so happy. Okay
job రావడం ఇక్కడ మంగళగిరిలో స్టే చేస్తున్నాను.
okay okay okay.
ఇది ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ కాబట్టి ఎంటైర్ కంట్రీలో చాలా మందికి ఆపర్చునిటీ ఉంది. సో రాజస్థాన్ నుంచి ఉన్నారు, తమిళనాడు, కేరళ, కర్ణాటక, సో ఎంటైర్ కంట్రీ నుంచి మనకి ఎంప్లాయీస్ ఉన్నారు.
ఓహో, అందుకే హిందీలో.
సో ఇక్కడ స్టేట్ వాళ్ళు ఆడుతున్నారు. సో తమిళియన్స్
ఎస్. సో గర్ల్స్ కూడా చేశారా అండి?
చేశాం మేడం.
అదే అడుగుతున్నాను, గర్ల్స్ ట్రైనింగ్ ఎక్కడ ఉందని. లేదు అని చెప్పారు.
చాలా ఎండ ఎక్కువగా ఉంది కదా మేడం, అందుకే భయం వేసి.
మార్నింగ్ చాలా ఐపీఎల్ చూస్తున్నట్టు అనిపిస్తుంది.
Can you take one picture?
Yes yes, sure sure.
వెళ్ళిపో, నేను బాగా పడదు తమ్ముడు.
అక్క, ఒక సెల్ఫీ దగ్గర సార్.
వాళ్ళు ఫోటో తీస్తారండి.
వాళ్ళు తీస్తారు, కార్డు ఇస్తారు.
సో ఇప్పుడు బౌలింగ్ చేసే టీం ఏ టీము, బ్యాటింగ్ చేసే?
చేసేది రాజస్థాన్ వాళ్ళు.
ఓకే. వచ్చారా? ఆహా, very good, fantastic, so happy, fantastic, very responsible all of you are. Congratulations.
వరకు బిజినెస్ లేకపోతే నాన్నగారు ఇవన్నీ వ్యవహారాలు, ఇప్పుడు పూర్తి స్థాయి పాలిటీషియన్ గా మారినారు. దాదాపు మొత్తం నియోజకవర్గం అంతా చుట్టేస్తున్నారు. ఎట్లా ఉంది?
నాకు నేను పొలిటీషియన్ కాదండి, కానీ నారా లోకేష్ గారిని సపోర్ట్ చేయడానికి, మన మంగళగిరిని సపోర్ట్ చేయడానికి నేను ఇక్కడ రావటం జరిగింది. గత ఎన్నో వీక్స్ నుంచి ఇక్కడే ఉన్నాను, అందరు ప్రేమాభిమానాలు చూస్తున్నాను. ఈ రోజు కూడా మన నారా లోకేష్ గారు ఆర్గనైజ్ చేసిన ఈ క్రీడ.
ఒకసారి అటు చూడండి, అటు చూడండి.
ఓకే, అటు చూడండి.
యా యా, అటు అటు. Yeah, thank you, thank you.
okay, నమస్తే, నమస్తే.
Walking.
అండి, నమస్తే. రండి రండి. మంచి వాతావరణంలో కలుస్తున్నాము. నమస్తే, నమస్తే. Nice to meet all.
వాళ్ళే తీస్తారు.
నమస్తేనండి, nice to meet you.
ఎదరగరండి, phone వద్దులే కానీ మామూలుగా
Yeah, మీరందరూ ఈవినింగ్ వాక్ వచ్చా ఇక్కడ?
వాళ్ళు తీస్తారు, కెమెరాలో
దిగారు అందరూ.
మంచి అంతా.
మరి వెళ్ళి
Nice nice, very nice. బాగా చేయాలి, మొత్తం చేయాలి, మొత్తం అంతా ఇక్కడే.
నమస్తే.
Thank you, thank you, thank you. Thanks.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.